జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు పరిహారాలు. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారో ఆ గృహంలో ప్రతిరోజు ఉదయం మట్టి ప్రమిదలో ఒత్తులతో ఆవు నేతితో దీపారాధన చేసి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనీసం నూట ఇరవై ఎనిమిది సార్లు ఆ దీపదేవత ముందు కూర్చొని జపించి పిమ్మట నిరంతరము జపించుతున్న ఎడల లేదా ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు ఒక గంట చొప్పున నిత్యము జపించుతున్న ఎడల అతి త్వరలో మనం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం ఖచ్చితంగా బయటపడగలం. ఆ మంత్రం వివరంగా చెప్తున్నాను, రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః.